నర్సాపూర్ మండల పార్టీ అధ్యక్షులైనటువంటి భోగ శేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన Medak పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న మన ప్రియతమ నాయకురాలు మన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారికి, మన ఎంపీ అభ్యర్థి అయిన వెంకట్రామరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ముఖ్య కార్యకర్తలు నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎన్నికలు వచ్చినాయంటే ఒక కురుక్షేత్రంగా ఉంటుంది. ఈ కురుక్షేత్రంలో మనకు సైనికులుగా పనిచేసే కార్యకర్తలే నిజంగా పోరాటం చేసే వాళ్ళు. అందుకే ముందుగా మనం కార్యకర్తల సమావేశం పెట్టుకుంటాం. కార్యకర్తలు అంటేనే ప్రతి గ్రామంలో కూడా ముందుండి పోరాటం చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు పెద్ద సవాలుగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనం మొన్ననే కొద్ది కొద్ది ఓట్లతో ఒక 10-15 స్థానాలు ఓడిపోవడం జరిగింది. లేకుంటే మనమే ప్రభుత్వం ఏర్పాటు చేసే వాళ్ళం. చిన్న చిన్న పొరపాట్ల వలన జరిగింది. మన పెద్దవాళ్ళకు కూడా ఏం తప్పులు చేశామనేది కూడా వాళ్ళకు అర్థమైంది. కార్యకర్తలను విస్మరించిన మనం దానివల్ల కూడా మనకు ఓటమి జరిగిందనేది కూడా వాళ్ళకు అర్థమైపోయింది. దాని కొరకే ఇప్పుడున్న పార్టీ కార్యకర్తల కొరకు ఏదైనా చేస్తామనే స్థాయిలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా మనం మన కార్యకర్తలు రెండే రెండు గమనించుకోవాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నాం, కానీ కాంగ్రెస్ కాదు, మనకు ప్రమాదం ముందున్నది ఏమదంటే బీజేపీతో ఉన్నది. ఇప్పుడున్నది కాంగ్రెస్ పరిస్థితి ప్రజలలో దాని ఆగమైపోయింది కాంగ్రెస్ పరిస్థితి. బీజేపీ కింది స్థాయి నుంచి వస్తుంది కాబట్టి దాన్ని గమనించి మనం ముందుగా పసిగట్టి కార్యకర్తలందరూ కూడా వాళ్ళు ఏదైతే కింది నుంచి వస్తారో దాన్ని మనం పసిగట్టి దానికి ఎదురుగా మనం జవాబు చెప్తూ ప్రజలను మోటివేషన్ చేసి మన వైపు తింపుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది మనం చేయాల్సిన పని. ఎందుకంటే బీజేపీ వాళ్ళు మేము ఏదో చేసినాం ఏదో చేసినాం అంటారు, కానీ మన రాష్ట్రానికి చేసింది ఏం లేదు. వాళ్ళు ఏం చేసిరు అనేది మనందరికీ కూడా తెలుసు. దాని కొరకు మనం జాగ్రత్తగా గ్రామ గ్రామంలో కమిటీలు వేసుకొని, బూత్ కమిటీలు కూడా మనం వేసుకొని ఒక 15 నుంచి 20 రోజులు కష్టపడితే మొన్ననే మనం 9,000 మెజార్టీ ఇచ్చినాం. మన నర్సాపూర్ మండల్ కూడా ఎంత మెజార్టీ ఇచ్చిందో మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈసారి మనం తక్కువలో తక్కువ 5,000 మెజార్టీ టార్గెట్ పెట్టుకొని పనిచేయాలని చెప్పి మన కార్యకర్తలందరినీ కోరుతున్నాను. మనం కష్టపడితే మనం కష్టపడితే ఈసారి 20,000 మెజార్టీ మనం వెంకట్రామరెడ్డి గారికి ఇవ్వగలం. నిజంగా కూడా మన కార్యకర్తలు బలమైన కార్యకర్తలు మనకు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి లేరు, బీజేపీ పార్టీకి లేరు. మన కార్యకర్తలు కష్టపడేటోళ్ళు ఉన్నారు, మంచి తెలివైన వాళ్ళు ఉన్నారు, అనుభవజ్ఞులు కూడా మన పార్టీలో ఉన్నారు. కానీ మన కార్యకర్తలు అందరూ కొంత నర్వస్లు ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మనం అది పక్కకు పెట్టి మనం పనిచేయాలి, మన క్యాండిడేట్ని గెలిపించుకోవాలి. లేదంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంకా మనల్ని చిన్న చూపు చూస్తారు. అది జరగద్దు అంటే మనం ఈ 20 రోజులు కష్టపడి పనిచేసి మన క్యాండిడేట్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలతో ముగిస్తున్నాను.